హలో ఫ్రెండ్స్, కొంతమంది మనుషుల మొహం చూడగానే వాళ్ళ స్వభావం ఇట్లాగే చెప్పేయొచ్చు. కానీ కొంతమంది మనుషులలో దాగి ఉన్న రాక్షసత్వం బయటకి ఎప్పటికీ కనిపించదు. అందంగా కనిపించే ముఖం వెనుక చీకటి ఉంటుంది. చల్లని చిరునవ్వు వెనుక మృత్యువు ఉంటుంది. ఇలాంటి భయంకరమైన ద్వంద్వ జీవితాన్ని గడిపిన వ్యక్తి అమెరికా చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైన సీరియల్ కిల్లర్ టెడ్ బండి. ఇతనిని చూడగానే సాధారణ మనిషిలా కనిపించినా కానీ దాచి ఉన్న రాక్షస స్వభావం ముప్పై మందికి పైగా అమాయక మహిళలను హత్య చేసి మానసిక రాక్షసుడి కథ. టెడ్ బండి పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికాలో జన్మించాడు. పుట్టిన వెంటనే తల్లి తనని పెద్దమ్మ తాతగారి దగ్గర వదిలేసి వెళ్లారు. తల్లి ఎవరు, తండ్రి ఎవరు ఆయనకి తెలియదు. ఈ బాధ అతని మనసులో చిన్నప్పటి నుంచి లోపం, కోపం, అసహ్యంగా పెరిగిపోయింది. పెద్దయ్యే కొద్దీ అతనిలో విచిత్ర లక్షణాలు కనిపించాయి. చుట్టుపక్కల వాళ్లను మైండ్ గేమ్తో మభ్యపెట్టడం, నొప్పి, హింస, రక్తం అంటే ఆసక్తి, ఇతరులను నియంత్రించాలి అనే కోరిక. లోపల దుష్ట స్వభావం ఉన్నప్పటికీ బయట మాత్రం అద్భుతమైన, మృదువైన వ్యక్తిగా నటించేవాడు. అతని వ్యక్తిత్వం రెండు భాగాలుగా ఉండేది. మంచి మనిషి మరియు భయంకరమైన రాక్షసుడు. యువకుడిగా ఉన్నప్పుడు బండి చాలా అందంగా ఉండేవాడు. స్మార్ట్, ఎడ్యుకేటెడ్, మాట్లాడితే అందరినీ ఆకట్టుకునేవాడు. అందరూ అతన్ని గౌరవించేవారు. కానీ రాత్రివేళ అతను అసలు రంగు చూపించేవాడు. అతను సాధారణంగా ఒంటరిగా నడుస్తున్న యువతులను టార్గెట్ చేసేవాడు. చెయ్యి విరిగినట్టు సహాయం చేయమని నటించేవాడు. ఆమె తన దగ్గరికి రాగానే కిడ్నాప్ చేసేవాడు. మొదటి కొన్ని హత్యలు పోలీసులు కూడా గుర్తుపట్టలేదు. అతని నేరాలు చాలా ప్లాన్ చేసేవాడు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి అతని అసలు భయంకరమైన దారుణాలు మొదలయ్యాయి. అతను ఎక్కువగా కాలేజీ స్టూడెంట్స్, లైబ్రరీలో ఉన్న యువత, రాత్రి ఒంటరిగా డ్రైవ్ చేస్తున్న అమ్మాయిలని లక్ష్యంగా చేసేవాడు. అతని హత్యలు కనుక్కోవటం చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఫోరెన్సిక్ టెక్నాలజీ అంత అభివృద్ధి చెందలేదు. అందులో అతను లొకేషన్ మారుస్తూ హత్యలు చేసేవాడు. వేరే స్టేట్స్లో హత్యలు చేసేవాడు. అమెరికా మొత్తం వెతికినా తను ఎవరికీ కనిపించడు. అతను ఒకప్పుడు ఒకే రోజు ఇద్దరు అమ్మాయిల్ని కిడ్నాప్ చేశాడు. చిన్నప్పటి నుంచి సిగ్గుపడే వ్యక్తిగా కనిపించే టెడ్ వాస్తవానికి తను ఒక ప్రాణాంతక మృగం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అతన్ని ఒక ట్రాఫిక్ చెకింగ్ సమయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. కారు లోపల hand kerchief, rope, iron rods, మహిళల దుస్తులు ముక్కలు ఉన్నాయి. అవన్నీ చూసి పోలీసులకి ఇతనే సీరియల్ కిల్లర్ అని అనుమానం మొదలయ్యింది. తిను పోలీస్ స్టేషన్లో ఉండగా రెండుసార్లు ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేశాడు. మొదటి ఎస్కేప్ లా లైబ్రరీ నుంచి విండో నుంచి దూకాడు. రెండో ఎస్కేప్ జైల్లో సీలింగ్ రంధ్రం చేసి బయటకు వచ్చేశాడు. పోలీసుల ముందే కనిపించకుండా పోయేంత తెలివితేటలు అతనికి ఉన్నాయి. ఎస్కేప్ అయిన వెంటనే అతను ఫ్లోరిడాకి వెళ్ళి అక్కడ దాడులు ప్రారంభించాడు. అక్కడ చి ఒమేగా అనే గర్ల్స్ హాస్టల్లో చొరబడి ఇద్దరి అమ్మాయిలను హత్య చేశాడు. కొంతమందిని గాయపరిచాడు. అతని మానసిక రాక్షసత్వం అప్పుడు పీక్కి చేరింది. ఈసారి పోలీసులు అతన్ని తప్పించుకోకుండా కట్టుదిట్టంగా విచారణ చేశారు. కోర్టులో కూడా తన కేసుని తనే వాదించుకొని అందరినీ ఆశ్చర్యపరిచారు. కానీ చివరికి ముప్పై కంటే ఎక్కువ హత్యలు చేశాడని నిరూపించబడింది. అన్ని హత్యలు చేసినా ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా నవ్వుతూ చిరునవ్వుతో ఉండడం తన రాక్షసత్వాన్ని చూపించింది. అతను అందంగా ఉండేవాడు. నమ్మదగిన వ్యక్తిలా కనిపించేవాడు. బాధితులను కలవటం, మభ్యపెట్టడం, మొత్తం ప్లాన్ చేసుకుని చేయటం, తాను ఎక్కడ ఉన్నాడో పోలీసులకు తెలియకుండా ఆకస్మికంగా దాడులు చేయటం, ఈ లక్షణాలు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన సీరియల్ కిల్లర్గా నిలబెట్టింది. బయటకు మంచిగా కనిపించే వ్యక్తులలో లోపల ఏం దాగి ఉందో ఎవరూ చెప్పలేరు. టెడ్ బండి ఒక వ్యక్తి కాదు, ఒక హెచ్చరిక. మనుషుల ముఖం చూసి కాదు, వారి స్వభావం చూసి నమ్మాలి. మరిన్ని రియల్ సీరియల్ కిల్లర్ స్టోరీస్ తెలుగులో మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Hello friends, మనం మూవీస్లో సీరియల్ కిల్లర్ గురించి వినే ఉంటాము, చూసే ఉంటాము. అలాంటి సీరియల్ కిల్లర్ మన చుట్టూ మనతో పాటు ఉంటే అలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముంబైలో జరిగిన ఒక రియల్ యథార్థ కథ ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరం ముంబైలో జరిగిన ఒక రాక్షసుడి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రాత్రి అయ్యేసరికి వీధులు అన్నీ నిశ్శబ్దంగా మారిపోయాయి. అందరూ ప్రశాంతంగా పడుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళని ఒకరు ఫాలో అవుతున్నారు అని, వాళ్ళ చుట్టూ నీడలా తిరుగుతూ ఉన్నాడు అని. అతని పేరే రమణ్ రాఘవ. ఇండియాలో అత్యంత భయంకరమైన సీరియల్ కిల్లర్లో ఒకరు ఈ రమణ్ రాఘవ. రమణ్ రాఘవ్ అసలు పేరు సింధీ దల్వాయి. తను చిన్నతనం నుంచే విచిత్రంగా బిహేవ్ చేసేవాడు. ఎప్పుడూ ఒంటరిగా తిరిగేవాడు, ఎవరితో కలిసేవాడు కాదు. చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసేవాడు. పెరిగే కొద్దీ తనలో ఉండే రాక్షసుడు బయటికి వచ్చాడు. అలాగే తనతో పాటు పెరుగుతూ వచ్చాడు. రమణ్ రాఘవ్ ముంబైకి వచ్చిన తర్వాత నుండి స్లమ్ ఏరియా, రైల్వే ట్రాక్ దగ్గర, ఫుట్పాత్ మీద నిద్రించే వాళ్ళని టార్గెట్ చేసేవాడు. చుట్టుపక్కల ఏది దొరికితే దాన్ని తీసుకొని వాళ్ళని హతమార్చేవాడు. రాత్రి పన్నెండు గంటలు దాటాక తన వేట స్టార్ట్ చేసేవాడు. అతను చాలాసేపటి వరకు ఒకే ప్లేస్లో వెతికి ఎవరు బలహీనంగా కనిపిస్తారో వాళ్ళ మీద ఒక్కసారిగా దాడి చేసేవాడు. మొదట తల మీద బలంగా కొట్టేవాడు. కొట్టడంతోనే కొన్ని నిమిషాలలోనే చనిపోయేవారు. ఆ దాడిని చూసి పోలీసులు తనకి ఫుట్పాత్ హంతకుడు, స్లమ్ కిల్లర్ అని పిలిచేవారు. ఈ హత్యలు రోజు రోజుకి పెరగడం చూసి ముంబై ప్రజలు భయానికి గురి అయ్యారు. స్లమ్ ఏరియాలో రాత్రి నిద్రపోవటానికి కూడా చాలా మంది భయపడేవారు.
ఆ కాలంలో సీసీటీవీలు ఉండేవి కాదు. ఫింగర్ ప్రింట్ ద్వారా హంతకుడిని కనిపెట్టేవారు. చనిపోయిన అందరూ పేదవాళ్ళు కనుక పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళు కాదు. దానితో పోలీసులకి చాలా కష్టం అయిపోయింది హంతకుడిని పట్టుకోవడం. ప్రతిరోజు ఒక హత్య. మీడియా మరియు ప్రజలు నిరసనలు చేసేవాళ్ళు. అందరూ అడిగేది ఒకటే మాట, ఆ రాక్షసుడు ఎప్పుడు పట్టుకుంటారు అని. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒకరోజు పోలీస్ పెట్రోల్ టీంకి అనుమానాస్పదంగా ఒక వ్యక్తి కనిపించాడు. ఆ వ్యక్తి బట్టలు రక్తపు మడుగుల్లో ఉండటం చూసి వాళ్ళకి అనుమానం కలిగింది. ఆ వ్యక్తిని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తను ఒప్పుకున్నాడు, నేనే ఈ సీరియల్ కిల్లర్ని. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ మొదలైంది. పోలీసులు అతనిని కోర్టుకు తీసుకుని వెళ్ళారు. కోర్టులో తనకి టెస్టులు చే తనకి సైకిక్ డిజార్డర్తో బాధపడుతున్నారు అని డాక్టర్ చెప్తాడు. రమణ్ రాఘవ్ ఎప్పుడు ఇలా చెప్పేవాడు, మనుషుల్ని చంపమని దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు, అందుకే నేను చంపుతున్నాను అనేవాడు. తను నేను దేవుడి దూతగా భూమి మీదకి వచ్చాను అని ఫీల్ అవుతూ ఉండేవాడు. మొదట తనకి ఉరిశిక్ష విధించారు. కానీ తను మనోవ్యాధిగ్రస్తుడని తనకి లైఫ్ వేశారు. తరువాత కొన్ని రోజుల తర్వాత జైల్లోనే అతను మరణించాడు. రమణ్ రాఘవ్ కథ ఇండియా పోలీసులకు ఒక పెద్ద పాఠం. ఎందుకు అంటే సీరియల్ కిల్లర్ పద్ధతి, వారి మానసిక స్థితి ఇవన్నీ వాళ్ళకి కొత్త కాన్సెప్ట్. ఈ కేసు తరువాత ఇలాంటి సీరియల్ కిల్లర్ స్టోరీస్ మీద మరియు క్రిమినల్ సైకాలజీ మీద దృష్టి పెట్టారు. ముంబై నగర చరిత్రలో ఇతను ఒక భయంకరమైన నీడలా ఉండిపోయాడు. ఇలాంటి రియల్ క్రైమ్ స్టోరీస్ ఇంకా చాలా ఉన్నాయి. మరిన్ని రియల్ స్టోరీస్, కిల్లర్ స్టోరీస్ తెలుగులో కావాలి అంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.